ఏపీ మాజీ సీఎం జగన్ రూటు మార్చారా? తన ప్రత్యర్థి కేవలం చంద్రబాబేనా? పవన్ని విమర్శిస్తే జగన్కి కలిసి రావటం లేదా? జనసేనాని విమర్శించడం వల్ల జగన్కి జరిగిన నష్టమేంటి? పవన్ కారణంగా వైసీపీకి దూరమైన వర్గాలు ఏవి? బాబును టార్గెట్ చేయడం వెనుక వైసీపీ అధినేత వ్యూహమేంటి? Watch the story.
Route మార్చిన వైసీపీ అధినేత, సేనానిని దూరం పెట్టిన జగన్, చంద్రబాబు టార్గెట్గా విమర్శలు, జగన్ టూ పాయింట్ జీరోలో భారీ వ్యూహాలు. ఏపీ రాజకీయాలు రోజురోజుకి ఆసక్తిగా మారుతున్నాయి. కూటమి ప్రభుత్వం ఓవైపు పూర్తిస్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టేందుకు కసరత్తు చేస్తుండగా విపక్ష నేత జగన్ తన వ్యూహాలు మార్చారట. ప్రజాక్షేత్రంలోనే ఉండాలని ప్రణాళికలు సిద్ధం చేసుకున్నారట. కూటమి సర్కార్ వైఫల్యాలే లక్ష్యంగా విమర్శనాస్త్రాలు సిద్ధమయ్యాయట. కూటమిలో కూడా అందరి నేతలు కాదు, కేవలం కొందరి నేతలనే టార్గెట్ చేయాలని వైసీపీ నిర్ణయించుకుందట. సీఎం చంద్రబాబును పదే పదే టార్గెట్ చేస్తున్న జగన్మోహన్ రెడ్డి గతం కంటే భిన్నంగా పవన్ పైన మాత్రం మౌనం పాటిస్తున్నారని తెలుస్తోంది. ఎన్నికల్లో కూటమి విజయం సాధించిన నాటి నుంచి పవన్ ని నేరుగా విమర్శించిన దాఖలాలు చాలా తక్కువనే ఉన్నాయట. ఇప్పుడు పవన్ ని పక్కన పెట్టి టార్గెట్ చంద్రబాబుగా ముందుకు కదులుతున్నారట వైసీపీ అధినేత జగన్. ఇటీవల కాలంలో జగన్ కూటమి ప్రభుత్వానికి హెచ్చరికలు చేస్తున్నారు. ఎన్నికల్లో పరాజయం తర్వాత తొలిసారి రైతు సమస్యలపై గలం విప్పారు జగన్. కూటమి ప్రభుత్వానికి అల్టిమేటం ఇచ్చారు. గత ఎనిమిది నెలల కాలంలో పలు సందర్భాల్లో కూటమి ప్రభుత్వం పైన జగన్ విమర్శలు చేశారు. చంద్రబాబు లక్ష్యంగానే జగన్ ఆరోపణలు కొనసాగుతున్నాయి. పవన్ పైన మాత్రం ఎలాంటి ఆరోపణలు చేయటం లేదు. జగన్మోహన్ రెడ్డి తన విమర్శల్లో పవన్ ని పక్కకు పెట్టడంలో కూడా బిగ్ స్కెచ్ ఉందని తెలుస్తోంది. అయితే జగన్ నేరుగా జనసేనాన్ని విమర్శించకపోయినప్పటికీ వైసీపీ సోషల్ మీడియా వేదికల్లో మాత్రం పవన్ పై గుస్సా అవుతున్నారట. గత శాసనసభ ఎన్నికల ప్రచారం వరకు చంద్రబాబుతో పాటుగా పవన్ ని ఉద్దేశించి జగన్ తీవ్రస్థాయిలో ఆరోపణలు చేశారు. పవన్ వివాహాలపై పదే పదే కీలక వ్యాఖ్యలు చేసిన సందర్భాలు ఉన్నాయి. కానీ కూటమి నేతృత్వంలో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత జగన్ తన రూటు మార్చుకున్నాడు. సడన్ గా పవన్ గురించి ఎలాంటి ఆరోపణలు చేయకపోవడం రాజకీయ వర్గాల్లో తీవ్ర చర్చ జరుగుతుంది. చంద్రబాబును మాత్రమే టార్గెట్ చేసి పవన్ను విస్మరించడం వ్యూహాత్మకమా లేక చంద్రబాబును మాత్రమే జగన్ తన రాజకీయ ప్రత్యర్థిగా భావిస్తున్నారనే చర్చ పొలిటికల్ సర్కిల్లో మొదలైంది. అయితే ఎన్నికల సమయంలో పవన్ని టార్గెట్ చేసిన కారణంగానే కొన్ని ప్రధాన వర్గాలకు తనకు దూరమయ్యాయని జగన్కు నివేదికలు అందాయట. ముఖ్యంగా గోదావరి జిల్లాలో సీమ ప్రాంతాల్లో బలమైన వర్గం మద్దతు తనకు దక్కలేదని నివేదికలు స్పష్టం చేశాయట. దీంతో ప్రస్తుతానికి పవన్ని దూరం పెట్టారట జగన్.
అటు కూటమి ప్రభుత్వంలో కూడా అలజడి రేగుతుందని విశ్వసనీయ సమాచారం. విపక్ష నేత సీఎం చంద్రబాబును విమర్శిస్తుంటే జనసేనాని కనీసం కౌంటర్ ఇవ్వడం లేదని తెలుస్తోంది. దీంతో ఇదే అదునుగా భావించిన వైసీపీ అధినేత టీడీపీ బాస్ టార్గెట్గానే కత్తులు ఎక్కుపెడుతున్నారు. చంద్రబాబు పైన గురిపెట్టడం ద్వారా మొత్తంగా ప్రభుత్వం పైనే టార్గెట్ చేసినట్లవుతుందనే వాదన వైసీపీలో వినిపిస్తుంది. కూటమిలో చోటు చేసుకుంటున్న పరిణామాలతో పవన్ కొంత ఇబ్బందికర పరిస్థితుల్లో ఉన్నారన్న చర్చ కొనసాగుతోంది. ఇది తమకు ప్లస్గా భావిస్తుందట వైసీపీ. అందులో భాగంగానే చంద్రబాబు పైన దాడి తీవ్రత పెంచటం జగన్ వ్యూహంగా స్పష్టమవుతోంది. ఏపీ రాజకీయాల్లో ఇటీవలి కాలంలో కూటమి వర్సెస్ జగన్ కాకుండా టీడీపీ వర్సెస్ జగన్ అన్నట్టుగా కొనసాగుతున్నాయి. అటు కూటమిలోని బీజేపీ మంత్రులు, బీజేపీ ముఖ్య నాయకులు, ఇటు జనసేనలోని కీలక నాయకులు విపక్ష నేత విమర్శలను పట్టించుకోవడం లేదు. తమ శాసనసభ నాయకుడిని విమర్శిస్తుంటే కనీసం కొసమెరుపుగా కూడా కౌంటర్ ఇవ్వకపోవడం వెనుక ఆంతర్యమేంటనే ప్రశ్నలు కార్యకర్తల్లో మొదలయ్యాయట. అటు కూటమి నేతల సైలెన్స్, ఇటు విపక్ష నేత డైలాగ్ వార్తో ap politics మరింత రసవత్తరంగా మారుతున్నాయి. జగన్ టూ పాయింట్ జీరోలో భాగంగా ఇది ఓ వ్యూహమేనట. కార్యకర్తలను సమాయత్తం చేయడంతో పాటు పార్టీ విస్తృతిని పెంచడం, కోల్పోయిన వర్గాలను కలుపుకుపోవడం కోసం జగన్ ప్రణాళికలు సిద్ధం చేశారట. రాబోయే కాలంలో జగన్ ఏ అంశాన్ని ఎత్తుకుంటారు, ఏది తనకు ప్లస్ కాబోతోంది, కూటమి ప్రభుత్వాన్ని ఏ విధంగా ఇరుకున పెట్టబోతున్నారనేది ఉత్కంఠ రేపుతోంది.